ఏపీలో కూరగాయల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. దీంతో పేద మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో ఏర్పడిన వాతావరణ పరిస్థితుల కారణంగా వెజిటబుల్ ధరలకు రెక్కలొస్తున్నాయి. మార్కెట్లో కిలో పచ్చిమిర్చి 100 రూపాయలు, బీన్స్ 115, చిక్కుడుకాయ 80 రూపాయలు, క్యాప్సికం 105 రూపాయలు, క్యారెట్ 75 రూపాయలు పలుకుతోంది. ఇక ఉల్లిపాయలు 32 రూపాయలుగా ఉన్నాయి. కూరగాయల ధరలు విపరీతంగా పెరగటంతో సామాన్య ప్రజలు నానా కష్టాలు పడుతున్నారు. పెరుగుతున్న కూరగాయల ధరలపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని మధ్య తరగతి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. దీంతో మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజానికము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఏ కూరగాయలు ముట్టుకోవాలన్నా కూడా అగ్గే మండుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూరగాయల ధరలు తగ్గించాలా అని చెప్పేసి పబ్లిక్ నుంచి ప్రభుత్వానికి వినతులు వెళ్తా ఉన్నాయి. ఇప్పుడు మనం విజయవాడ రైతు బజార్లో ఉన్నాము. కొంతమంది ఇక్కడ వినియోగదారులు వచ్చారు ఈ రైతు బజార్లో కొనడానికి. వీరిని అడిగి వీరి అభిప్రాయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, కూరగాయల ధరలు చూస్తే కనుక విపరీతంగా ఉంటున్నాయి. మరి గవర్నమెంట్ మీరు ఏం చెప్తారు? ఈ ధరలు ఏ విధంగా ఉంటున్నాయి?
ఆనియన్స్ చూస్తే బయట ఇక్కడికి పెద్ద వేరియేషన్ లేదండి. చిల్లీస్ కూడా చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఏవి చూసినా కొంచెం ప్రైస్ ఎక్కువగానే అనిపిస్తున్నాయి. సో నార్మల్ పీపుల్ కొంచెం తీసుకోవడానికి కొంచెం కష్టం అవుతుందేమో. సో కొంచెం దీని గురించి ఆలోచిస్తే బెటర్ అని అనుకుంటున్నాము.
ఇప్పుడు చూస్తే ఏ ధర, ఏ కూరగాయలు చూసినా కూడా విపరీతంగా ధరలు పెరుగుతున్నటువంటి పరిస్థితి.
బీరకాయలు కానీ
కాబట్టి మీరు ఎట్లా చేస్తున్నారు? ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. మరి ఎట్లా దీని గురించి మీరు గవర్నమెంట్కి ఏం సలహా ఇస్తారు?
కొంచెం ప్రైజెస్ అది చూసి నార్మల్ పీపుల్ ఎకనామికల్గా కొంచెం బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి కూడా అందుబాటులో ఉండేలాగా చూడాలని కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి, కూరగాయల ధరలు చూస్తే విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి. మీరు కుటుంబంతో కూడా ఈ కూరగాయలు కొనడానికి రావచ్చారు. మరి ఎట్లా ఈ గవర్నమెంట్కి మీరు ఏం చెప్తారు? కూరగాయల ధరల పరిస్థితి ఏ విధంగా ఉంది?
కూరగాయల ధరలు తగ్గితే బాగుండని మేము అనుకుంటున్నాం సార్. కిలో 36 రూపాయలు పెట్టి టమాటా కొనాలంటే ఏం కొంటాం సార్ మధ్య తరగతి వాళ్ళు? పచ్చిమిరపకాయలు చూసినా ఏది చూసినా 50 రూపాయలు, 60 రూపాయలు, 40 రూపాయలు అలా ఉంటున్నాయి కూరగాయలు. విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కూరగాయలు కొనలేక పప్పులు వండుకొని తినాల్సి వస్తుంది. ఆ పప్పులు చూస్తే అది నాణ్యత ఉండట్లేదు కరెక్ట్గా. ఆకుకూరలేమో ఇంకా ప్రతిదీ ఎక్కడ చూసినా ఆకుకూరలు అండి. వాళ్ళు ఉన్న కూరగాయల రేట్లతో పోల్చుకుంటే ఆకుకూర తీసుకెళ్ళి ఆకుకూరలే తినాల్సి వస్తుంది.
ఇక్కడ మనం చూస్తే ధరలు విపరీతంగా ఉంటున్నాయి. పచ్చిమిరపకాయలు కిలో చూస్తే కనుక 79 రూపాయలు. గతంలో చూస్తే కనుక ఈ ఆకుకూరల ధరలు కూడాను పెరిగిపోతాయి. అంటే కూరగాయల ధరలు పెరగడంతో జనం ఆకుకూరల మీదకి మళ్ళడం జరిగింది. అయితే ఆకుకూరల ధరలు కూడాను తీవ్రంగా పెరిగిపోతూ ఉన్నాయి. గతంలో ఈ 10 రూపాయలకు 4-5 ఇచ్చేటువంటి గోంగూర కట్టలు ఇప్పుడు చూస్తే కనుక రెండే ఇస్తా ఉన్నారు. అంటే ఇటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో కూరగాయల ధరలు తగ్గించాలా, దీనికి సంబంధించి ఒక నియంత్రణ పెట్టాలా అని చెప్పేసి ప్రభుత్వాన్ని వినియోగదారులు కోరుతూ ఉన్నారు. కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో తాము బ్రతికేందుకు కూడా కష్టంగా ఉంది అని చెప్పేసి ఇక్కడ మధ్యతరగతి పేద ప్రజానీకం వాపుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా ఈ కూరగాయల ధరల మీద దృష్టి పెట్టి పేద ప్రజానీకానికి 5,000 నోటి దగ్గరికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ గౌతమ్తో విజయచంద్రన్, విజయవాడ.